హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి మళ్ళీ ఒక ఉచితమైన ఒక ప్రోడక్ట్ అనేది తీసుకురావడం జరిగిందండి. సో మనం గత కొన్ని సంవత్సరములుగా చాలా వరకు కూడా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో వారందరికీ కూడా ఆల్మోస్ట్ ప్రతి నెల కూడా ఒక 2 నుంచి 3 వీడియోస్ కూడా ఉచితంగా అన్నీ కూడా మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో దానిలో భాగంగా ఈరోజు కూడా ఒక మంచి నేచురల్ ప్యూర్ ఆర్గానిక్ అనే ఒక బల్బ్స్ అనేవి, ఒక దుంపలు అనేవి మనము ఉచితంగా ఇస్తున్నామండి. సో కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే ఇంకా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. హాయ్ అండి, నమస్తే. నేను రాజశేఖర్ దేవరకొండని. సో మనము ఈరోజు వచ్చేసి మళ్ళీ ఒక ఉచితమైన మంచి నెంబర్ 1 క్వాలిటీ కలిగిన ఉచితమైన ఒక ప్రోడక్ట్ అనేది మనం తీసుకురావడం జరిగిందండి. సో మీ అందరూ కూడా ఈ వీడియోని చూసి ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇంకా మరికొన్ని ఉచితమైన వీడియోస్ను మీరే మీ చేతులతో మీరే చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అదేవిధంగా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, మనము రీసెంట్గా హైదరాబాద్లో కూడా ఒక బ్రాంచ్ అనేది ఏర్పాటు చేద్దామని చెప్పేసి మేము రెడీ అవుతున్నామండి. సో కాకపోతే ఒక 1 మంత్ బ్యాక్ మేము ఆల్మోస్ట్ అన్నీ కూడా సెట్ చేసుకున్నాము. బట్ ఏంటంటే ఆ మేడం గారికి కొంచెం అనారోగ్య కారణం వల్ల ఆ బ్రాంచ్ అనేది నేను రన్ చేయలేనండి, కొంచెం నాకు ఆరోగ్య పరిస్థితి బాగాలేదు అని చెప్పేసి మేడం గారు అనేది చెప్పడం జరిగిందండి. సో ఎవరికైతే హైదరాబాద్లో బ్రాంచెస్ అనేది ఓపెన్ చేస్తాము, సో ఎవరైతే ఆ బ్రాంచ్కి మొత్తానికి కూడా మెయింటెనెన్స్ మేము చేస్తామండి, మాకు సాధ్యమవుతుందండి అని చెప్పేసి ఎవరికైతే ఆసక్తి ఉందో, ఓన్లీ ఫర్ లేడీస్ ఎవరికైతే ఆసక్తి ఉందో వారు ఇప్పుడే మీరు స్క్రీన్ పై కనిపిస్తున్న ఆ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క పూర్తి డీటెయిల్స్ అనేది చెప్పడం జరుగుతుందండి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంది, గార్డెన్ మీద కాస్త కూర్త అవగాహన ఉన్న వారికి ఈ యొక్క మంచి అవకాశం అనేది మీకు కూడా చక్కగా మంత్లీ మంత్లీ కూడా మీకు కూడా ఇన్కమ్ వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. సో కాబట్టి మంచి అవకాశాన్ని హైదరాబాద్లో ఉన్నవారు వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. సో మనం ఈరోజు వీడియోలోకి వెళ్తే మనం గత కొన్ని సంవత్సరములుగా మనము సీడ్స్, బల్బ్స్, అదేవిధంగా పెస్ట్ కంట్రోల్ లిక్విడ్స్, స్టెమ్స్ అనేవి మనము చాలా సందర్భాల్లో చాలా వరకు కూడా మనము ఫ్రీగానే ఇస్తున్నామండి. సో దానిలో భాగంగా ఈరోజు కూడా మనము న్యాచురల్ ఆర్గానిక్ పద్ధతిలో భాగంగా ఈరోజు కూడా మనము ఒక రెండు మంచి ప్రొడక్ట్స్ అనేవి మనము ఫ్రీగా ఇస్తున్నామండి. ఒకటి వచ్చేసి నాటు అల్లము, రెండోది వచ్చేసి మామిడి అల్లము. సో ఈ రెండు కూడా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ఒక 1 ఇయర్ ఎబో తర్వాత నాకు చాలామంది కూడా, సార్ మాకు మామిడి అల్లం ఏమైనా తక్కువ రేట్లో ఉంటే ఇవ్వండి అండి, ప్లీజ్ అండి అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. సో ఈ మామిడి అల్లం, ఈ నాటు అల్లం అని చెప్పేసి బయట మార్కెట్లో ఎక్కువగా ఎక్స్పెన్సివ్ రేట్ అనేది చాలా వరకు ఉంటుందండి. నాటు అల్లము అదేవిధంగా మామిడి అల్లము. నాటు అల్లం వచ్చేసి కేజీ 200 ప్లస్ ఉంటుంది. మామిడి అల్లం వచ్చేసి 350 రూపాయలు కూడా ప్రజెంట్ బయట మార్కెట్లో సేల్ చేస్తూ ఉన్నారు. అది కూడా ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తేనే అంత రేటు ఉంటుందండి. అంతకన్నా తక్కువగా పండిస్తే తక్కువ రేట్లే ఉంటుందండి. సో వీటన్నిటిని మేము దృష్టిలో ఉంచుకొని మంచి ఫార్మర్ కోసం వెతికేసి ఈరోజు ఆ యొక్క బల్బ్స్ అనేవి అంటే ఆ యొక్క దుంపలు అనేవి మనము ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి కూడా ఆల్మోస్ట్, ఎందుకంటే అందరు కూడా అర కేజీ కేజీ వరకు కూడా చాలామంది కొనుక్కోలేరు. సో వారందరి కోసం అని చెప్పేసి సరే ఒక్కొక్క బల్బు 10 రూపాయలకు పెట్టినా సరే దానివల్ల కూడా మనకి యూజెస్ ఏమీ ఉండదు, మళ్ళీ ఛార్జెస్ పెరుగుతూ ఉంటాయి. సో దీనివల్ల చాలామంది సఫర్ అవుతారు ఉద్దేశంతో ఒక 10 కేజీల వరకు మేము యొక్క నాటు అల్లము, ఒక 10 కేజీలు మామిడి అల్లం అనేది మనం ఈరోజు తేవడం జరిగిందండి. సో ఎవరైతే మన Jai Kisan YouTube channel subscribe చేసుకుంటారో వారందరికీ కూడా ఈరోజు ఈ యొక్క రెండు రకాలైన మామిడి అల్లము, అదేవిధంగా నాటు అల్లం అనేది మనము ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా ఇవ్వటం జరుగుతుందండి. సో దీనివల్ల మనకి బెనిఫిట్స్ ఏమిటి అంటే, ఈ యొక్క నాటు అల్లం వల్ల బెనిఫిట్ ఏమిటి అంటే, మన బయట మార్కెట్లో దొరికే అల్లం ఏంటంటే మనం ఎక్కువగా పేస్ట్ అంటే ఎక్కువగా మనము పేస్ట్ వేసినా సరే మనకు టేస్ట్నెస్ ఉండదు, అదేవిధంగా మనం అనుకున్న ఘాట్ అనేది ఉండదు. బట్ ఈ యొక్క ఆర్గానిక్ నాటు అల్లం ఏంటంటే ఆల్మోస్ట్ మనము ఒక 2 దుంపల వరకు మంచిగా వేసుకుంటే అదంతా కూడా చాలా చక్కటి ఘాట్ అనేది ఉంటుందండి. అదిగాక ఎలాంటి కెమికల్ కూడా ఉండదు కాబట్టి మనకి మంచి బెనిఫిట్ ఉంటుంది. బయట మార్కెట్లో ఏంటంటే ఈ యొక్క అల్లం లోపల దుంప ఊరటానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కెమికల్స్ అనేవి వాడుతూ ఉంటారు. సో అది కామన్, ఎందుకంటే రైతు అనేవాడు ఖచ్చితంగా అలాంటివి చేయాలి ఖచ్చితంగా. సో దానిలో భాగంగా ఎవరైతే చిన్న చిన్న గార్డెన్స్ అనేవి ఏర్పాటు చేసుకుంటారో వారందరికీ కూడా మేము ఈ విధంగా మూడు నాటు అల్లం దుంపలు అనేవి మేము ఈ విధంగా వాళ్ళకి ఇస్తామండి. దీని ద్వారా మనము ఆల్మోస్ట్ వచ్చేసి ఒక 2 నుంచి 3 నెలల్లో మనకి ఈ 3 నాటు అల్లం ద్వారా మనం దాదాపు కేజీ నుంచి కేజీన్నర వరకు కూడా మనము దీన్ని హార్వెస్ట్ చేసుకోవచ్చండి. సో మామిడి అల్లము చాలా మందికి కూడా మోస్ట్లీ సబ్స్క్రైబర్స్ ఎప్పటి నుంచి అడుగుతున్న అల్లం అండి మామిడి అల్లము. సో ఇది మామిడి అల్లము అని మనం ఏ విధంగా తెలుసుకోవాలి అంటే ఆ దుంప వచ్చేసి మినీ సైజే ఉంటుందండి, చాలా లావు ఉండదు. సో ఈ విధంగానే దుంప ఉంటుంది మామిడి అల్లంకి సేమ్ ఈ విధంగానే దుంప అనేది ఉంటుందండి. ఈ విధంగా చిన్న దుంప ఉంటుంది మామిడి అల్లం అని చెప్పేసి మనం అనుకోవచ్చు అండి. ఇంకొక విషయం ఏంటి అంటే మామిడి అల్లం మనం ఈ విధంగా తుంచినప్పుడు ఈ కలర్లో కొంచెం వైట్ కలర్లో ఉండాలి. అదేవిధంగా మనం స్మెల్ చూసినప్పుడు ఘాట్ అనేది బాగా రాకూడదు. కొంచెం మామిడి పిండి కనుక పోస్తే ఏ విధంగా వస్తుందో సో ఆ విధంగా ఉంటుందండి. ఇది మామిడి అల్లం అని చెప్పేసి మనం డిక్లేర్ కావచ్చు అండి. సో మీ ఇంటికి మామిడి అల్లం అనేది ఈ 3 దుంపలు అనేవి ఇలా వచ్చిన తర్వాత ఈ విధంగా క్రష్ చేసేసుకోండి. ఈ విధంగా ముక్కలు చేసేసుకొని కనీసం కనీసం ఒక అరడుగు నుంచి, అంటే అరడుగు సరిపోతులేండి, ఒక అరడుగు లోపు ఇక్కడ పెట్టుకున్న దుంప మళ్ళీ ఇక్కడ పెట్టుకోండి. అంటే ఒక అరడుగు గ్యాప్ పెట్టేసుకొని దుంపలు పెట్టుకోవడం వల్ల మీకు త్వరగా మీకు జర్మినేషన్ అయ్యే అవకాశం అనేది 100% ఉంటుందండి. సో మన దగ్గర ప్రజెంట్ వచ్చేసి ప్యూర్ నేచురల్ మామిడి అల్లము, అదేవిధంగా నాటు అల్లం అండి. సో నాటు అల్లము మనం ఏ విధంగా కనిపెట్టాలి అంటే బయట మార్కెట్లో కూడా ఆ నాటు అల్లం కూడా సేమ్ విధంగానే ఉంటుంది. బట్ ఈ నాటు అల్లం కొంచెం డిఫరెంట్ ఏంటంటే ప్యూర్ నేచురల్ ఆర్గానిక్ సేవించే వారికి ఐడియా ఉంటుందండి నాటు అల్లం ఈ విధంగా ఉంటుందని చెప్పేసి అని. నాటు అల్లం ఏంటంటే దుంప అనేది కొంచెం మీడియం సైజ్ అంటే కొంచెం లావు సైజ్ ఉంటుంది. అదేవిధంగా దుంప మనం ఈ విధంగా కట్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే స్మెల్ అనేది బాగా ఘాటు వస్తుందండి. బాగా ఘాటు స్మెల్ అనేది మనకి రావటం జరుగుతుందండి. సో ఈ విధంగా ఉన్నప్పుడు మనము ఆల్మోస్ట్ నాటు అల్లం అని తెలిసిపోతుంది. సో నాటు అల్లం అని చెప్పేసి చాలా మంది కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఐడియా ఉండదు. సో వారందరి కోసం అని చెప్పేసి నేను నాటు అల్లం అని సపరేట్గా ఇస్తున్నాను. సో ఈ నాటు అల్లము అండ్ ఈ యొక్క మామిడి అల్లము ఎవరైతే మన Jai Kisan ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్స్ ఎప్పుడు కూడా ఫాలో అవుతున్నారో వారందరికీ కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా మన భారతదేశంలో ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తాము. మనము భారతదేశంలో ఎక్కడికైనా సరే మనము ట్రాన్స్పోర్ట్ చేయడానికి మనం రెడీగా ఉన్నామండి. స్టాక్ అనేది చాలా ఉంది కాబట్టి ఎవరు కూడా కంగారు పడవద్దు. సో చక్కగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోని అందరు కూడా ప్రతి ఒక్క సిటీస్ గ్రూప్లో కూడా అందరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మనం ఫ్రీగా ఇస్తున్నాం కాబట్టి వారికి కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు కాబట్టి ప్రతి ఒక్క గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైతే గార్డెనింగ్ ఇంప్రూవ్ చేసుకుంటున్నారో వారికి కూడా మన వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క నాటు అల్లము అండ్ మామిడి అల్లం ఎవరికైతే కావాలో మీకు స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో మీరు మెసేజ్ చేయండి అండి. ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఏమైనా డౌట్స్, బల్క్ ఆర్డర్స్ ఏమైనా కావాలనుకున్న వారు డైరెక్ట్గా కూడా కాల్ చేయొచ్చండి. బల్క్ ఆర్డర్ అయితేనే డైరెక్ట్గా కాల్ చేయండి, ఓకేనా? ఫ్రీ ఆర్డర్స్కి అయితే మాత్రం దయచేసి కాల్ చేయవద్దు, ప్లీజ్ రిక్వెస్ట్ ఏమనుకోకండి. బల్క్ ఆర్డర్ ఈ అల్లము కానీ, ఈ నాటు అల్లం కానీ, లేకుంటే ఈ మామిడి అల్లం కానీ బల్క్ ఆర్డర్ ఎవరికైతే కావాలో వారి విడిగా కాల్ చేయండి. ఒకవేళ నార్మల్గా సిటీజీ గ్రూప్ మెంబర్స్ అయితే మాత్రము వాట్సాప్లో కాల్ చేయండి, మీ ఆర్డర్ అనేది మేము రిసీవ్ చేసుకుంటామండి. సో ఖచ్చితంగా ఎవరైతే వాట్సాప్లో మెసేజ్ చేసి ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎవరైతే పే చేసుకుంటారో, ఎవరైతే మన Jai Kisan YouTube channel subscribe చేసుకొని మీ ఫుల్ అడ్రస్ ఇచ్చి ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎవరైతే పే చేసుకుంటారో వారికి నాటు అల్లం అనేది మనము డిస్ట్రిబ్యూట్ చేయడానికి రెడీగా ఉన్నామండి. మేము ఈ యొక్క మామిడి అల్లము, నాటు అల్లము, దుంపలు అనేవి నాటు అల్లము 3 అండ్ మామిడి అల్లము 3 వరకు కూడా మేము ఇంకా ఎక్కువ ఇవ్వడానికి కూడా ప్రయత్నిస్తాము స్టాక్ ఉంటే ఖచ్చితంగా. సో 3 కంటే కూడా తగ్గదండి ఖచ్చితంగా. సో 3 కంటే పెరగచ్చు, లేకుంటే 3 వరకు ఇవ్వచ్చు అండి. సో ఖచ్చితంగా మేము అంతవరకు ప్రయత్నిస్తాము. బట్ ఏంటంటే మా యొక్క ఫార్మింగ్ నుంచి మీ ఇంటికి చేరువయ్యే క్రమంలో అయ్యే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, అంటే మా యొక్క ఫార్మింగ్ నుంచి మీ ఇంటికి వచ్చే క్రమంలో ఏ ఏ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీరే పే చేసుకోవాలి అండి. ఎందుకంటే మనకి ఫ్రీ వీడియో అంటే ఎక్కువగా బల్క్ ఆర్డర్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు మీ ఫ్యామిలీ మెంబర్స్లోనే ఒక 2 ఆర్డర్స్ ద్వారా, అంటే మీ ఫ్యామిలీలోనే ఒక వేరే అడ్రస్ నుంచి ఈ అడ్రస్ నుంచి కూడా మీరే ఆర్డర్స్ చేసుకుంటారు. సో ఇలాంటప్పుడు ఏంటంటే ఎక్కువ బల్క్ ఆర్డర్ ఉన్నప్పుడు ఒక పర్సనే ఆర్డర్ అనేది చేయలేడు కాబట్టి సో వేరే వాళ్ళ కూలీని ఒక ముగ్గురు పిలిపించేసి వీటన్నిటిలో కూడా ప్యాకింగ్ చేయాలి. అదేవిధంగా ప్యాకింగ్ పైన నేమ్స్ రాయాలి. అండ్ ఈ యొక్క 2 అడ్రస్ ఫ్రమ్ అడ్రస్ పైన 2 అడ్రస్ రాయటానికి ఒక మనిషి కావాలి. సో ఇలాగా 4 మెంబర్స్కి ఆల్మోస్ట్ వచ్చేసి 6,000 2,000 వరకు కూడా ఆ రోజు 2,000 అంటే ఆల్మోస్ట్ 3 డేస్ వరకు కూడా మనకి ఎక్కువగా వర్క్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఈ విధంగా చూసుకుంటే మనకి ఆల్మోస్ట్ 3 డేస్లోనే 10 నుంచి 15 వరకు కూడా ఆ ఛార్జెస్ అవుతాయండి. అంటే వాళ్ళకు వర్క్ కొలీగ్స్ ఇవ్వాలి. సో దానివల్లే మేము 105 రూపాయల ఛార్జెస్ తీసుకుంటాం తప్ప మీరు ఇచ్చే 105 రూపాయలతో మేము ఎలాంటివి బెనిఫిట్స్ కూడా తీసుకోమండి. ప్రతి ఒక్కరు కూడా ఆర్గానిక్ సీడ్స్, ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవాలనే ఉద్దేశంతోనే మీ యొక్క కాన్సెప్ట్ అనేది మేము స్టార్ట్ చేసామండి. సో మాకు అమౌంట్ ఏ విధంగా వస్తుంది అంటే మీ ఛానల్ చూడటం వల్ల, సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల, లైక్ చేయటం వల్ల, షేర్ చేయటం వల్ల, అలా చేయటం వల్ల మా ఛానల్ ఇంప్రూవ్మెంట్ అయ్యి మాకు అమౌంట్ అనేది కొంచెం కొంచెం పడుతూ ఉంటుంది. కాబట్టి దాని ద్వారా తప్ప మీ నుంచి మాకు ఎలాంటి అమౌంట్ కూడా మేము ఆశించమండి. సో ప్రతి ఒక్కరూ గార్డెనింగ్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే మీ యొక్క ఛానల్ స్టార్ట్ చేసామండి. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క మామిడి అల్లము, ఈ యొక్క నాటు అల్లాన్ని ఆర్డర్ చేసుకొని మీ ఇంటికి వచ్చిన తర్వాత దీన్ని మీరు ఏ విధంగా మీరు పాట్లో వేసుకోవాలి అంటే శాండిల్ ఒక 20%, సాయిల్ ఒక 20% అండ్ కోకోఫిట్ కానీ వర్మి కంపోస్ట్ కానీ ఒక 20% అన్నిటిని కూడా మిక్స్ చేసేసుకొని ఈ విధంగా పాట్లో వేసేసుకొని వీటిని దుంపల్ని మనకి పాట్ కానీ చిన్నగా ఉంటే మాత్రము కొంచెము ఈ విధంగా పెట్టిన తర్వాత కొంచెం ఒక రెండు అంగరాలు గ్రాఫిక్ చేసి మళ్ళీ ఇంకో దుంప పెట్టుకోండి. సో ఇలా పెట్టుకోవటం వల్ల ఏంటంటే మీకు గ్యాప్ ఉండటం వల్ల రూట్స్ డెవలప్మెంట్ మంచిగా అవుతుంది. అదేవిధంగా మనకి ఇప్పుడు గ్యాప్ మనం ఎంత ఇచ్చుకుంటే మనకి నెక్స్ట్ 3 మంత్స్ తర్వాత మనకి ఎక్కువగా మనకి అల్లం అనేది సైజు పెరగడానికి ఆస్కారం ఉంటుందండి. దగ్గర దగ్గరగా వేయటం వల్ల ఏంటంటే గడ్డ అనేది సైజ్ అనేది పెరక్కోకుండా ఉండటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి సో ఈ విధంగా ఎక్కువగా టబ్బును తీసేసుకోండి. కొంచెం గ్యాప్ అనేది ఎక్కువగా ఇవ్వటం వల్ల మనకు దుంప అనేది కొంచెం లావు అయ్యే అవకాశం అనేది ఉంటుందండి. సో కాబట్టి ఖచ్చితంగా మన Jai Kisan YouTube channel subscribe చేసుకోండి. అదేవిధంగా ఇక ఉచితమైన సమాచారం కాబట్టి ప్రతి ఒక్క సిటీస్ గ్రూప్లో కూడా ఫార్వర్డ్ చేయండి. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా స్టార్ట్ చేయండి. ఎప్పటి నుంచో మామిడి అల్లం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా కొంచెం గుర్తుంచుకొని వారికి కూడా మన ఛానల్ని షేర్ చేయండి అండి. సో దీని ద్వారా ప్రతి ఒక్కరు కూడా మంచి గార్డెనింగ్ అని ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందండి. సో అదేవిధంగా రానున్న మరికొన్ని రోజుల్లో కూడా మనం ఏ విధంగా అయితే బల్బ్స్ అనేవి తక్కువ ధరకి ఇచ్చామో అంతకన్నా తక్కువ ధరకి మనము American lily, rain lily and different types of flower bulbs కూడా మనము రానున్న రోజుల్లో కూడా మనం తేటానికి రెడీగా ఉన్నామండి. సో కాబట్టి ఖచ్చితంగా Jai Kisan YouTube channel subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి.